గత బీఆర్ఎస్ పాలనలో ధరణి తీసుకొచ్చి రైతుల జీవితాలతో ఆడుకుంటే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం భారతితో రైతులకు మేలు చేస్తుంది అని మర్పల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ మహేందర్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం మేమీన్పేట మండల కేంద్రంలో మీడియాతో మాట్లాడారు. 10 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తుంది అన్నారు. శంకర్పల్లి నుంచి మర్పల్లి వరకు డబుల్ రోడ్ ప్రసాద్ కుమార్ మంత్రిగా ఉన్న సమయంలో వేసింది అని, ఆనంద్ 5 ఏళ్లలో మట్టి కుప్ప కూడా వేయలేదని మండిపడ్డారు. మర్పల్లిలో పెట్టింది జనతా గ్యారేజ్ కాదని ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యాలయమన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఆధ్వర్యంలో అన్ని స్థానాలు కైవసం చేసుకుంటామన్నారు.
నిన్న మర్పల్లి మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు రాష్ట్ర ప్రభుత్వం పైన, గౌరవ స్పీకర్ పైన అవాకులు చవాకులు చేసిన సందర్భంగా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడి 20 నెలలు గడుస్తున్న సందర్భంగా రాష్ట్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలవుతున్నాయి. కానీ బీఆర్ఎస్ నాయకులకు ఎక్కడ కూడా కనిపించడం లేదు. ఓర్వలేక ప్రభుత్వంపై బురద జల్లే ఆలోచన పెట్టుకుంటున్నారు. ఈ ఓర్వలేనితనాన్ని మానుకోవాలంటని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్లకు డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా గత 10 సంవత్సరాల పాలనలో ధరణి అని ఒక పోర్టల్ను తీసుకొచ్చి పేద రైతుల నడ్డి విరిచి వాళ్ళ దగ్గర డబ్బులు దండుకొని అట్టి భూమిని పిఓపిలో పెట్టి, అట్టి భూమిని ఆర్ఎస్ఆర్లో పెట్టి, అట్టి భూమిని మిస్సింగ్లో పెట్టి అనేక ఇబ్బందులకు రైతులను గురి చేసిన పాపం బీఆర్ఎస్ పార్టీ అంటని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడికి న్యాయం జరగాలి, ఎవ్వరు భూములతోని ఇబ్బందులు కలగొద్దు, ఎవరి ఆస్తులు వాళ్ళకు ఉండాలంటని చెప్పి నిర్ణయంతో ఈరోజు భూభారతి చట్టాన్ని దిగ్విజయంగా ప్రతి గ్రామంలో గ్రామ సభలు పెట్టి, ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు పెట్టి అక్కడికక్కడే చిన్న చిన్న సమస్యలు పరిష్కారం చేయడం, అదేవిధంగా అక్కడ కానీ ఎడల మండల ఆఫీసు లోపల కానీ, ఆర్డీఓ ఆఫీసుతో కానీ, కలెక్టర్తో కానీ ఈరోజు అన్ని సమస్యలకు కూడా 99% పరిష్కారం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకు గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. కానీ గత బీఆర్ఎస్ పాలనలో 10 సంవత్సరాలు రేషన్ కార్డు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదో మాజీ ఎమ్మెల్యే గారు చెప్పాలి, సమాధానం చెప్పాలి. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ కార్డుతో పాటు సన్న బియ్యాన్ని కూడా ఇస్తున్నామంటని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇవన్నీ కనిపిస్తలేవా మీకు? ఈ అభివృద్ధి కార్యక్రమాలు కనిపిస్తలేవా ఆనంద్ గారు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా రాష్ట్రంలో ప్రతి పేదవాడికి ఒక మంచి కార్యక్రమం, ఎక్కడ కూడా అవినీతి లేకుండా అవినీతి రహిత తెలంగాణను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకెళ్తున్నాడని చెప్పి తెలియజేస్తా. అదేవిధంగా మరి మాజీ ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నాం, అభివృద్ధి చేసినాం అంటని చెప్పి అంటుండు. శంకర్పల్లి మోహన్పేట రోడ్డు గత 10 సంవత్సరాల క్రితం, 12 సంవత్సరాల క్రితం మా నాయకుడు మాజీ మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు డబల్ రోడ్డు తీసుకురావడం జరిగింది. మరి 10 సంవత్సరాలు ఎందుకు తట్టెడు మట్టిపోయలేదు, ఎందుకు రోడ్లను రిపేర్ చేపించలేదు, దానికి సమాధానం చెప్పాలంటని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నా. అంతేకాదు, మరి మీరు మీతో నేను అన్నావు, మీతో నేను కాదు, మేము అడుగుతున్నాం మాజీ ఎమ్మెల్యే గారు, మీరు రండి, మాతో మీరు రండి, మేము చూపిస్తాం. ప్రతి గ్రామంలోకి వెళ్ళి ప్రతి గ్రామంలో ఎన్ని సీసీ రోడ్లు చేసినాం, ఎన్ని డ్రైన్లు చేసినాం, ఎంత అభివృద్ధి చేసినామో మేము మీకు ఆ రోడ్ల మీదనే మీకు చూపిస్తామంటని చెప్పి తెలియజేస్తూ, మరి మీరేం చేసిరో అభివృద్ధి మాకు కూడా చూపెట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ ప్రభుత్వం చేతల ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదంటని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. గతంలో 1,00,000 కోట్లు అవినీతి చేసి ఈరోజు ఫామ్ హౌస్లకేని రాకుండా ప్రతిపక్ష పాత్ర పోషించలేని మీ నాయకుడు మీరు ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు, ప్రభుత్వాన్ని పైన బురద చల్లుతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాదు, ఈరోజు వికారాబాద్ అంటే, వికారాబాద్ అభివృద్ధి అంటే ప్రసాద్ కుమార్, ప్రసాద్ కుమార్ అంటే వికారాబాద్ అభివృద్ధి అంటే చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాదు, రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో సర్పంచ్లకు ఎక్కడ కూడా బిల్లులు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు ఇప్పివ్వలేదు మాజీ ఎమ్మెల్యే గారు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. విద్య గురించి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ కమిషన్తోని ఈరోజు ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు పెద్ద భారీ ఎత్తున తీసుకురావడం జరిగింది. పనులు కూడా జరుగుతూ ఉన్నాయి అక్కడక్కడ. తప్పకుండా ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం.
మీరు జనతా గ్యారేజ్ అన్నారు, గ్యారేజ్ ఎక్కడుందో తెలియదు కానీ మీరు ఆడ ఎందుకు పెడుతుండ్రు, జనతా గ్యారేజ్ ఎందుకు పెడుతుండ్రు? మీరు అక్కడ లోకల్లో ఉండే రైతులను భయభ్రాంతులకు గురి చేసి ఏదో కొత్త నాటకం, కొత్త పైరావాలు చేసుకునికే ఈ జనతా గ్యారేజ్ పెట్టినట్టున్నారు. అట్లాంటి ఉద్దేశాలు మానుకోవాలి. మీరు ఏదైనా ఉంటే ప్రజలకు సేవ చేసే పని చేయండి అని చెప్పి తెలియజేస్తూ, మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో మా నాయకుడు, మా ప్రజానాయకుడు, మా అభిమాన నాయకుడు ప్రసాద్ కుమార్ గారి నాయకత్వంలో అన్ని జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులు అన్నీ కూడా గెలవబోతున్నామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.